హాయ్ అండి, ఈరోజు మనం ఈ స్వీట్ పొటాటోని ఎలా ఉడికించుకోవాలో చూద్దామండి. కొంచెం కూడా వాటర్ వేయకుండా, అందులో ఉండే పోషకాలు ఏమాత్రం పోకుండా, టేస్ట్ మాత్రం డబల్ అయ్యేలాగా ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ఇలా స్వీట్ పొటాటోని తీసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఇప్పుడు వీటిపైన అంతా మట్టిగా ఉంది కదా, కొంచెం సేపు మనం వాటర్లో వేసి క్లీన్ చేసేసుకుంటే నీట్గా మట్టి మొత్తం తొలగిపోతుంది. ఇప్పుడు ఇలా శుభ్రంగా కడిగేసేసుకొని మళ్ళీ ఇంకొంచెం వాటర్లో కూడా వేసేసి ఉంచాలండి. ఇప్పుడు శుభ్రంగా ఇలా కడిగేసుకున్నాక వీటిపైన తొక్కని లైట్గా మనం చాకు పెట్టి క్లీన్ చేస్తే సరిపోతుందండి. మరి డీప్గా మనం తొక్కని తీయక్కర్లేదు. ఇప్పుడు మొత్తాన్ని మనం క్లీన్ చేసేసుకున్నాక ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటే ఏంటంటే కొంచెం ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఇప్పుడు వీటిని మనం ఉడికించేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఇట్లా స్వీట్ పొటాటోస్ని ఇందులో వేసుకుందాము. ఇప్పుడు ఇందులో కొంచెం బెల్లం తురుముని వేసుకోవాలండి. మనం ఎంతైతే స్వీట్ తినాలనుకుంటామో అంత తగ్గట్టు మనము బెల్లం తురుముని యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వచ్చే స్వీట్ పొటాటోస్కి కొంచెం స్వీట్నెస్ కొంచెం తక్కువ ఉంటుంది. అందుకే ఇలా బెల్లం వేసి ఉడికించుకుంటే తీయ తీయగా చాలా బాగుంటాయండి. చిన్నపిల్లలకు కూడా బాగా నచ్చేస్తుంది ఇలా వేస్తే. ఇప్పుడు వీటిలో కొంచెం కూడా మనం వాటర్ వేయకుండా ఆవిరి మీద ఉడికించుకుందామండి. వాటర్లో ఉడికించుకుంటే ఇందులో ఉన్న స్వీట్నెస్ కొంచెం తగ్గిపోతుంది. ఇప్పుడు ఇలా ఒక గిన్నెలో వాటర్ పోసుకొని ఇలా ఆవిరి మీద ఉడికించుకోవాలండి.
ఒక్కసారి గిన్నె తీసేసి చూద్దాము.
ఇప్పుడు ఇలా ఉడికిందో లేదో ఒకసారి ఇలా స్పూన్ పెట్టి నొక్కి చూస్తే అర్థమైపోతుందండి. ఇవి చక్కగా ఇలా మెత్తగా దిగిపోతుంటే ఇవి ఉడికిపోయినట్టేనండి. మనం వేసిన బెల్లం మొత్తం కూడా కరిగిపోయి ఆ బెల్లం వాటర్లోనే ఇవి ఉడికితే టేస్ట్ బాగుంటుంది. నెయ్యి ఇష్టపడే వాళ్ళు ఇందులోనే ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాము. ఫైనల్గా రెడీ అయిపోయిందండి. వాటర్లో ఉడికించే కన్నా ఇలా ఆవిరి మీద ఉడికిస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.